ఆవాలు, జీలకర్ర, మెంతులు, వెల్లుల్లిపాయలు వేగిన తర్వాత ఒక పిసరంతా ఒక చిటికెడు హింగు వేసేసుకుందాం. ఎండుమిర్చి, కరివేపాకు వేసేద్దాం. వేగిపోయింది. 2 ఉల్లిపాయలు సన్నగా తరిగి 4 పచ్చిమిర్చి నిలువుగా చీల్చి పోపులో వేసుకొని వేయించేద్దాం. ఈ ఉల్లిపాయలు త్వరగా వేగాలంటే కొంచెంగా పైన కళ్ళుప్పు జల్లేద్దాం. మూత పెట్టేద్దాం. మూత పెడితే ఉల్లిపాయ త్వరగా వేగుతుంది. మూత తీసి చూద్దాము. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. మళ్ళీ కాసేపు మూత పెట్టేద్దాం. మూత తీసి ఉల్లిపాయ ముక్కలు మళ్ళీ ఒకసారి కలుపుదాము. బాగానే వేగాయి. ఇంకొంచెం వేగనిచ్చి, పులుసు కూర కదా, ఇంకొంచెం వేగనిచ్చి గ్రుడ్లు పులుసు అన్నీ కలిపేసుకుందాము. మరొకసారి కాసేపు మూత పెట్టేద్దాం. మూత తీసి చూద్దాము. ఉల్లిపాయ బాగా వేగింది. మరి కాస్త ఉప్పు కలుపుకుందాం. ముందుగా ఉప్పు వేసాం కాబట్టి ఇప్పుడు తక్కువగా వేసుకున్నాం. కొంచెం అంతా పసుపు వేద్దాము. పచ్చిమిరపకాయలు వేసాం కాబట్టి కొంచెం తక్కువగా కూరకారం వేసుకుందాం. కొంచెం మిక్స్ చేసి ముందుగా నానబెట్టి గుజ్జు తీసి ఉంచుకున్న చింతపండు గుజ్జు పోసేద్దాం. కొంచెం మూత పెట్టి ఒక 2 నిమిషాలు ఉడకనిద్దాం. మూత తీసి చూద్దాము. చింతపండు గుజ్జుతో ఉప్పు, పసుపు, కారంలో ఉల్లిపాయ కొంచెం ఉడకపట్టింది. ఇప్పుడు ఉడికించి పెంకు తీసి ఈ విధంగా ఘాట్లు పెట్టి ఉంచుకున్న కోడిగుడ్లు అందులో వేసేద్దాం. పులుసు కూరలో చుట్టూ ఇలా ఘాట్లు పెట్టేశాను.
ఒకసారి కలిపేద్దాం. ఈ పులుసులో కోడిగుడ్లు ఉడకనిద్దాము. ఇందులో చిన్న బెల్లం ముక్క వేసుకుంటే టేస్టీగా ఉంటుంది. ఇది ఆప్షనల్, ఇష్టమైన వారు మాత్రమే వేసుకోవచ్చు. మాకైతే చిన్నప్పటి నుండి అలవాటు. ఈ బెల్లం ముక్క వేస్తే కొంచెం ఆ ఘాటు చచ్చింది అనేవారు మా పెద్దవాళ్ళు. అందుకే ఇప్పటికీ కూడా నేను చిన్న బెల్లం ముక్క వేస్తాను. మూత పెట్టేద్దాం, కాసేపు ఉడకనిద్దాం. ఒకసారి మూత తీసి చూద్దాము. అండి, బాగా ఉడికింది గుడ్లు. ఇంకా ఈ పులుసులో ఉల్లిపాయలు వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవచ్చు, మసాలా వేసుకోవచ్చు. కానీ ఇది వేసవికాలం కదా, ఈ వేసవికాలంలో అవి ఏమీ లేకుండా కొంచెం మసాలాలు అల్లం వెల్లుల్లి లేకుండా ఇలా చెయ్యాలని, ఇలా చేసుకుంటే బాగుంటుందని నా ఉద్దేశం. అందుకు మాకు ఇలా చేస్తున్నాను. ఉడికిపోయింది. కొత్తిమీర వేసేద్దాం పైన. స్టవ్ కట్టేద్దాము. భోజనం చేసేటప్పుడు సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. కోడిగుడ్లు పులుసు కూర సర్వ్ చేసుకోవడానికి సిద్ధం. Thank you for watching. ఈ విధంగా నచ్చితే మీరు కూడా కోడిగుడ్లు పులుసు పెట్టుకొని టేస్ట్ ఎలా ఉంది కామెంట్ చేస్తారు కదా. Thank you. Please like, share and subscribe.